అందరికీ నా నమస్కారాలు, శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ధ్యానం చేయడానికి వచ్చాము. శివరాత్రి అంటే మా చిన్నప్పుడు శివరాత్రి అని చెప్పేసి హాయిగా వెళ్ళి ఫ్రెండ్స్ ఇంట్లో ఆడుకునేవాళ్ళం. తెలుగు మన పాత సినిమాలు చూసేవాళ్ళం, ఏది మన శివుడి గురించి వచ్చే సినిమాలు. అలాగే గడిపేవాళ్ళం. ఆ శివరాత్రి అంటే అలా ఉండాలి అనుకునేవాళ్ళం. కానీ అసలు శివరాత్రి ఇది అని ఇప్పుడు తెలుస్తుంది. మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తామో అదే రోజు మనకి శివరాత్రి. ఎప్పుడు కూడా శివరాత్రి నాడు అమోఘమైన వైబ్రేషన్స్ ఉంటాయి, శివుడి యొక్క ఆవాహన ఉంటుంది. మనం ప్రతి ఒక్కరూ శివోహం శివోహం అని పలుకుతూ ఉంటారు కాబట్టి ఆ శివుడి యొక్క ఆశ్రయం ఎప్పుడు మనకు ఉంటుంది. పత్రి గారు తలపెట్టిన ఈ యొక్క ప్రవచనం నిజంగా ఎంత అద్భుతంగా ఉందంటే నేను మాటల్లో అది వర్ణించలేను, భావాలు నేను చూపించలేను. చాలా అద్భుతంగా ఉంది. నేను ఇంత ఎదుగుతుంది అని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ చాలా హాయిగా, చాలా ఆశ్చర్యంగా ప్రతి ఒక్కరూ ఇలా కష్టపడుతూ, ప్రతి ఒక్కరూ ఇలా మాట్లాడుతూ నిజంగా ఎంత మంచి రోజుగా మనం గడుపుతున్నాం శివరాత్రిని. శివరాత్రి అంటే ఇలా ఉండాలి. ఇంతమంది ధ్యానం కోసం వచ్చారంటే నిజంగా ధ్యానం చాలా గొప్పది. దానివల్ల ఇంత మనం అందరూ కూడా లాభం పొందుతున్నాము. ఇవాళ శివరాత్రి కాబట్టి అందరూ ధ్యానం చేసి సిద్ధ పురుషులుగా మారుదాం. Thank you.